Welcome to H Today. Rajam పట్టణంలో దివంగత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి 15వ వర్ధంతి నిర్వహించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తొలుత వైఎస్ఆర్ ప్రతిమకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాధవ్ బజార్లోని వైఎస్ఆర్ విగ్రహం వద్ద పూలమాలలు వేసి ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీ రాజాం ఇన్ఛార్జ్ డాక్టర్ తలే రాజేష్ మాట్లాడుతూ వైఎస్ఆర్ అందరి మనసులో నిలిచిపోయారని, ఉమ్మడి రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ 108, 104 ఇలా మరెన్నో అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశారని వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన అద్భుతమైన నాయకుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని, ఆయన సేవలు మరవలేనివని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే తలే భద్రయ్య, పార్టీ కన్వీనర్లు పాలవలస శ్రీనివాసరావు, లావేటి రాజగోపాల్ నాయుడు, వావిలపల్లి జగన్మోహన్ రావులు, జెడ్పీటీసీ బండి నరసింహులు, వైస్ ఎంపీపీలు యాలాల వెంకటేష్, టంకాల అచ్చెన్నాయుడులు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు అప్పట్లో ఆయన పాదయాత్ర చేసి మొట్టమొదటిగా ప్రజలకు సమస్య మొట్టమొదటి నాయకుడిగా ఆయన అయ్యారు. అలానే సంక్షేమం అంటే ఏంటో కూడా చూపించారు. సంక్షేమం చేసి మొట్టమొదటి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ సంక్షేమం ఈ రోజు వాళ్ళకి కూడా ఎంతో ఆసరాగా నిలిచింది. అలానే అప్పట్లో ఆ ఫీజు రీయింబర్స్మెంట్ రావడం వలన కొన్ని వేల మంది డాక్టర్లు, ఇంజనీర్లుగా ఈ రోజు ఎదిగారు. చేసిన జలయజ్ఞం రైతులకు ఎంతగానో ఉపయోగపడింది. ఆరోగ్యశ్రీ అనే ఒక మాత్రమైన ఒక పథకాన్ని ఇచ్చారు. దాని ద్వారా కొన్ని లక్షల మంది పేద ప్రజలు వైద్యానికి చేరువయ్యారు. ప్రాణాలకు అయిన ఒక నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు ప్రతి ఒక్కరి గుండెల్లోనూ నిలిచిపోతారు. ఆయన ఆలోచనలు తగ్గట్టుగానే తన తనయుడు నడుస్తూ ఎన్నో రకాల జనరంజకమైన పరిపాలన అందించారు. దురదృష్టవశాత్తు మనకి పూర్తి కారణాలు తెలియదు, కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఓడిపోయిన పరిస్థితి ఉంది. అది ఎలా జరిగింది అనేది ఆ దేవుడికే తెలియాలి. ఆయన అందించిన పరిపాలన అదే సంక్షేమం కొనసాగాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏ సంక్షేమాన్ని చెప్పారో అవన్నీ ప్రతి ఒక్కరు చేయాలని, మీరు అందుపక్క మేము కూడా ఉండి ప్రజల కోసం మేము పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి గారు ఆయన యొక్క అనుగుణంగా ప్రతి ఒక్కరు ప్రతి కార్య వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అధికారంపై మనుషులు అవుతారు, కానీ వాళ్ళు చేసిన పనులు ఎప్పుడూ కూడాను ప్రజలు అలా మన తెలుగు శాశ్వతంగా గుండెల్లో నిలిచిన ఏకైక రాజశేఖర రెడ్డి గారు. ఈ సందర్భంగా మరొకసారి.